అందరికీ నమస్కారం. కర్రె కూడా కట్లపాము అవుతుంది అంటారు, విన్నారా ఎప్పుడన్నా? అట్లా అవుతుంది కొందరి పరిస్థితి. స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో congress Party పరిస్థితి ఏంటంటే ఆపరేషన్ సక్సెస్ బట్ పేషెంట్ డైడ్. అంటే దాని అర్థం ఏంటంటే కాంగ్రెస్ సభ సక్సెస్ అయింది, ఒప్పుకుంటాం. ఖర్చులతో కూడుకున్న సభ, దీనికి ఇన్ని కోట్లు ఖర్చు అయింది. మరి ఇన్ని కోట్లు పేద ఎమ్మెల్యే పాపం ఎక్కడి నుంచి తెచ్చిపెట్టినరో ఏమో తెలియదు పాపం. కానీ ఇక్కడ ఇందిరమ్మ లేకపోవడం పెద్ద మైనస్ అయిపోయింది. ఇందిరమ్మ గారు లేకపోవడం, Congress Party incharge station Ghanpur incharge గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని భుజాన మోస్తున్నవారు, కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని కాపాడుకునేవారు లేకపోవడం ఇది ఏంది? ఇది ఇందిరాగారికే ఆ పరిస్థితి అయితే సామాన్య కార్యకర్తకు ఏంటిది పరిస్థితి? ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది, కల్తీ కాంగ్రెస్ పార్టీలోకేమో పదవులు వస్తున్నాయి. ఇది ఎంత బాధాకరమైన విషయం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న రైతులే కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు, తిడుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. ఎందుకు వచ్చిందిరా ఈ ప్రభుత్వం అంటున్నారు. అంతేనా కాదా? ప్రభుత్వం వస్తే మా జీవితాలు మారుతాయి, మా బతుకులు మారుతాయి, మాకు పోస్టులు వస్తాయి, లేకుంటే మాకేమైనా నిధులు వస్తాయి, మాకేమైనా కాంట్రాక్ట్లు వస్తాయి అంటున్నారు. ఈరోజు కాంట్రాక్ట్ ఎట్లు పోతున్నాయి, పదవులు ఎటు పోతున్నాయి, ఎవరికి పోతున్నాయి? ఒరిజినల్ కాంగ్రెస్కి పోతలేవండి ఇవన్నీ, కల్తీ కాంగ్రెస్ వాళ్ళకు పోతున్నాయి. అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో జొనికిన ప్రతి గ్రామ స్థాయిలో మీరు ఆలోచించండి, ప్రతి ఒక్క గ్రామంలో ఇదే తంతు ఉన్నది. గ్రామం నుంచి మొదలుకొని నియోజకవర్గం దాకా పాత కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు వచ్చిన పిసిసి అధ్యక్షులు గారికైనా కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారికైనా జస్ట్ జర కాపాడుకోండి, కాంగ్రెస్ క్యాడర్ని కాపాడుకోండి. వారు ఎంతో మనోవేదనకి గురి చెందుతున్నారు. గ్రామ స్థాయి నాయకుడి నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుడి వరకు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కన్నీరు మున్నీరుగా కారుస్తున్నారు. ఇది గమనించండి. అరే మనం ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు. ఫస్ట్ మీ ఇంటిని కాపాడుకోండి, తర్వాత రాష్ట్రాన్ని కాపాడుతారు, తర్వాత కాన్స్టిట్యున్సీని ఇవన్నీ లోకల్లో చూసుకుందరు. ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి అంటారు. ఇది పరిస్థితి, ఇది దుస్థితి, స్టేషన్ ఘన్పూర్ దుస్థితి. దయచేసి మరి ఇందిరా గారికి తగిన ప్రాధాన్యత ఫ్యూచర్లో అయినా ఉంటుందా? ఏదో అంటారు చూసినావా, సొమ్ము ఉంది సోకు ఉంది అన్నట్టు ఆ తంతంతా మేము ఇవన్నీ లైవ్గా ప్రతి ఒక్క దానికి ఒక ఎగ్జాంపుల్గా సెట్ అవుతున్నారు.
ఏదో ఎవరో ఇల్లు కట్టుకుంటే దాంట్లో వచ్చి లాస్ట్ మూమెంట్లో సొర్రినంట. ఇది పరిస్థితి. సొర్రినోడు సొర్రినట్టు ఒక్కొక్క ఇంటున్నోని బయట వేసిందంట, బయటికి తన్నినంట. అంటే ఒక వంట కథ, ఒంటె అడవిలో ఉన్న ఒక ఒంటె కథ ఇట్లుంటుంది అన్నట్టు. పాపం ఒంటెకి చలి పెడుతుందని ఆ షేక్ ఏం చేస్తాడంటే కొద్దిగా లోపలికి రా అంటాడంట. సరే, అది ఫస్ట్ కాళ్ళు పెడుతుందంట, ఇంకొంచెం జరుగుతుందంట, తర్వాత మొత్తం నడుము దాకా వస్తుందంట, తర్వాత కొంచెం ఏం చేస్తుంది, తలకాయ కూడా లోపల పెడుతుందంట. లాస్ట్కి ఏం చేస్తుందంట, ఆ ఒంటె ఎడం కాలుతోటి దంతే ఆ షేక్ పోయి బయట పడతాడంట. అంటే గది పరిస్థితి స్టేషన్ ఘన్పూర్లో కాంగ్రెస్ పరిస్థితి ఇది. ఇది నీతిగా నిజాయితీగా హైకమాండ్కు, మీ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కి అర్థమయ్యేటట్టు పాపం కార్యకర్తలు ఎంతో ధర్నాలు చేస్తుండ్రు, రోడ్డు ఎక్కుతుండ్రు, నాయకులు రోడ్డు ఎక్కుతుండ్రు. అరే ఒక పదవిలో పోస్టులో పెట్టిన వాళ్ళ పదవి లాక్కొని మరి ఈ వేరే వాళ్ళకు పదవులు ఇస్తుండ్రు, వారికి హార్ట్ స్ట్రోక్లు వస్తున్నాయి, ఈ ఎంతో దిగ్బంది. అరే ఎట్లండి మళ్ళా కల్తీ కాంగ్రెస్ వాళ్ళు కాలర్ ఎగరేసుకుంటారు. ఎట్లా, how it is possible యార్? ఎలా ఈ మ్యాజిక్ ఏంది? ఇట్లా పార్టీలు మారుకుంటూ పోతే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకే జంపు చేసి ఆ పార్టీల పదవి, ఈ పార్టీల పదవి, అన్ని పార్టీల పదవి నాకే కావాలనుకుంటే దీన్ని ఏమంటారు? కామన్ ప్రజలు మీరు ఆలోచించాలి. ఇలాంటి వారికి తగిన గుణపాఠం, బుద్ధి చెప్పాలి. ప్లస్ ఇలాంటి వారిని ప్రశ్నించినందుకు కోర్టు కేసులు అంటున్నారు. ఒక్క కేసు, రెండు కేసు, ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు షేర్ ఖాన్, 100 కేసులు ఒకటేసారి రమ్మను. బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడ వణికేది లేదు, లేదు మిత్రమా, లేదు షేర్ ఖాన్. ఒక కేసు కాదు, రెండు కేసులు కాదు, 100 కేసులు ఒక్కటేసారి పెట్టుకోండి, కానీ బీఆర్ఎస్ కార్యకర్తలు వణికేది లేదు ఇక్కడ. మీ పాపం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చూస్తే కూడా జాలేస్తుంది, బాధేస్తుంది. నమస్తే, మీకోసం ఈ వీడియో.